ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చోదక శక్తిగా నిలవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. అఖండ గోదావరి ప్రాజెక్టుతో గోదావరి ప్రాంత పర్యాటకం అభివృద్ది చెందుతుందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. అనాథ బాలల సంరక్షణకు కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. గడిచిన పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలతో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ అన్నారు. వార్తల వివరాలు. విశాఖపట్నాన్ని ఎకనామిక్ రీజియన్గా అభివృద్ది చేసే అంశంపై ముఖ్యమంత్రి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ రోజు సచివాలయంలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో ఆరు పోర్టులు, ఏడు మ్యానుఫ్యాక్చరింగ్ నోడ్లు, పదిహేడు మేజర్ వ్యవసాయ క్షేత్రాలు, ఆరు సర్వీస్ హబ్స్, పన్నెండు పర్యాటక హబ్స్తో విశాఖను ఎకనామిక్ రీజియన్గా అభివృద్ది చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. పోర్ట్, IT, వ్యవసాయం, పర్యాటకం, హెల్త్ కేర్, పట్టణీకరణ, మౌలిక వసతుల కల్పన ఇలా ఏడు గ్రోత్ డ్రైవర్లుగా రూపొందించిన ప్రణాళికలను అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. దీనికోసం అత్యంత ప్రాధాన్యమైన నలభై ఒక్క ప్రాజెక్టులను చేపట్టాల్సి ఉందన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి విశాఖ ఎకనామిక్ రీజియన్ను ఆంధ్రప్రదేశ్కు గ్రోత్ ఇంజన్గా తీర్చిదిద్దాలని అన్నారు. రెండు వేల ముప్పై రెండు నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల సంపద సృష్టి ఈ రీజియన్ నుంచి జరగాలని సూచించారు. వచ్చే ఏడేళ్లలో విశాఖను ముంబై నగరంలా తీర్చిదిద్దాలన్నారు. విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ పరిధిలోని శ్రీకాకుళం నుండి తూర్పుగోదావరి వరకు మొత్తం ఎనిమిది జిల్లాల పరిధిలో ఎకనామిక్ యాక్టివిటీ పెరిగేలా ప్రాజెక్టులు నెలకొల్పాలని, దీనికోసం లక్ష ఎకరాల భూమిని గుర్తించాలని అధికారులను ఆదేశించారు. ప్రతిష్టాత్మక అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పార్లమెంటు సభ్యురాలు పురంధేశ్వరి శంకుస్థాపన చేయనున్నారని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో Special Assistance to States for Capital Investment Scheme సాస్కీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ద్వారా మంజూరైన తొంభై ఏడు కోట్ల రూపాయలతో రాజమహేంద్రవరం, ధవళేశ్వరం, కడియం, కొవ్వూరు, నిడదవోలు తదితర ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ది పనులు జరగనున్నాయని పేర్కొన్నారు. గోదావరి పుష్కరాల లోపే ప్రాజెక్టు పనులు పూర్తవుతాయని, తద్వారా గోదావరి పరిసర ప్రాంతాలు సరికొత్త సొబగులు సంతరించుకోనున్నాయని చెప్పారు. చారిత్రక, సాంస్కృతిక వైభవాన్ని సందర్శకులకు తెలియజేసేలా ఏర్పాట్లు చేస్తామన్నారు. సందర్శకుల కోసం మెరుగైన వసతుల కల్పనతో పాటు మంచి అనుభూతిని అందిస్తామన్నారు. నూట ఇరవై ఏడు ఏళ్ల చరిత్ర కలిగి వారసత్వ సంపదకు ప్రతీకగా నిలిచిన హ్యావలాక్ బ్రిడ్జ్ను ఆధునీకరిస్తామని మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు.
అనాథ బాలల సంరక్షణకు కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న శిశుగృహం బాల సదనంలో నూతనంగా ఏర్పాటు చేసిన క్రాడల్ బేబీ రిసెప్షన్ సెంటర్ తదితర అభివృద్ది పనులను ఈ రోజు ఆయన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ బాలల హక్కుల పరిరక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామన్నారు. అనాథ పిల్లల దత్తతకు సంబంధించిన విధి విధానాలు కేంద్ర మంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. శిశుగృహంలో పిల్లలతో ముచ్చటించి వారి సమస్యలను, అవసరాలను అడిగి తెలుసుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పాలసముద్రం సమీపంలోని నాసిన్ కేంద్రంలో జరిగే వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ రోజు వచ్చారు. రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మర్యాదపూర్వకంగా కేంద్ర మంత్రిని కలిసి నంది విగ్రహాన్ని, పుష్పగుచ్చాన్ని అందజేసి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత, హిందూపురం పార్లమెంటు సభ్యులు పార్థసారథి పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలోకి అధికారంలోకి వచ్చి పదకొండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా railway standing committee chairman, Anakapalli parliament సభ్యులు డాక్టర్ సీఎం రమేష్ దేశంలో దశాబ్ద కాలంగా జరిగిన అభివృద్ది కార్యక్రమాలను వివరించారు. ఎన్డీఏ ప్రభుత్వం అనేక మందిని పేదరికం నుండి విముక్తి కలిగించిందని, అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించిందని అన్నారు. ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, మహిళా సాధికారత తదితర అంశాలపై దృష్టి సారించిందని, పీఎం ఆవాస్ యోజన, పీఎం ఉజ్వల యోజన, జనధన్ యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా సామాన్య ప్రజలకు అనేక ప్రయోజనాలు వనగూరాయని ఆయన తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా డీఎస్సీ పరీక్షలు ఈ రోజు ప్రారంభమయ్యాయి. ఈ పరీక్షల కోసం రాష్ట్రంలో నూట ముప్పై ఏడు, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాల్లో పదిహేడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని అధికారులు తెలియజేశారు. ఈ నెల ముప్పైవ తేదీ వరకు పరీక్షలు జరగనున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో డీఎస్సీ పరీక్షల నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. విజయవాడలోని పరీక్షా కేంద్రాన్ని ఈ రోజు ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆహ్లాదకర వాతావరణంలో పరీక్షలు రాసేలా ఏర్పాట్లు చేశామన్నారు. అన్ని పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని కలెక్టర్ పేర్కొంటూ.
Amenities will be limited to the candidates who are coming to write the examination, like drinking water and uh, their uh, frisking facility and other thing. If anybody comes along with the candidates to help them, to assist them, because every venue is now imposed one forty-four section, so no mass gathering, public gathering is not allowed. However, if somebody comes with them, so they can take their own care uh, outside the venue and they are allowed. Uh, but inside the venue, exam venue, nobody is allowed, only candidates. For the candidates required medical facility, required drinking water facility, any emergency facilities are required, they are all arranged.
Machilipatnam Manginapudi బీచ్లో కయాకింగ్ పోటీలను, బీచ్ కబడ్డీ, హెలీ రైడ్, పారాగ్లైడింగ్లను రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఈరోజు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మంగినపూడి బీచ్ ప్రాంతానికి రాష్ట్ర వ్యాప్త గుర్తింపు తెచ్చే విధంగా బీచ్ ఫెస్టివల్ను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారని చెప్పారు. పర్యాటక అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసేందుకు ప్రతిపాదనలు సిద్దం చేసి పంపడం జరిగిందని తెలిపారు. పీ ఫోర్ పద్దతిలో రిసార్ట్లు, అమ్యూజ్మెంట్ పార్కులు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చిన వారికి రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని తెలియజేశారు. సూర్యఘర్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ రోజు పార్వతీపురం పట్టణంలో ఎస్ఎన్ఎం కాలనీలో పీఎం సూర్యఘర్ లబ్దిదారుల నమోదు కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీఎం సూర్యఘర్ పథకం ఎంతో ప్రయోజనకరమైందని, దీనికోసం రుణాలు అందించడం జరుగుతుందని చెప్పారు. ఈ రుణాలు మూడు లేదా నాలుగు సంవత్సరాలలో తిరిగి చెల్లించవచ్చని, ఆ తరువాత విద్యుత్ ఉచితంగా లభిస్తుందని తెలిపారు. అవసరాలకు మించి ఉత్పత్తి చేసిన విద్యుత్తును విక్రయించే అవకాశం కూడా ఉందని అన్నారు. శారీరక, మానసిక ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ యోగా అలవరుచుకోవాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విజ్ఞప్తి చేశారు. పర్యాటక ప్రదేశాల్లో yogandhra కార్యక్రమంలో భాగంగా ప్రముఖ పర్యాటక ప్రాంతం చింతపల్లి సముద్ర తీరంలో ఈరోజు భారీ యోగా ప్రదర్శన నిర్వహించారు. వందలాది మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి వ్యక్తికి యోగా నిత్య జీవితంలో భాగం కావాలన్నారు. మానసిక ప్రశాంతతకు, శారీరక ఆరోగ్యానికి యోగా ఒక దివ్య ఔషధమని, యోగా వలన వివిధ రకాల జీవనశైలి వ్యాధులను సైతం దూరం చేసుకోవచ్చని పేర్కొన్నారు. యోగా గొప్పదనాన్ని, ప్రయోజనాలను వివరించేందుకు ప్రభుత్వం మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు రాష్ట్రంలో భారీ ఎత్తున yogandhra కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందని చెప్పారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చోదక శక్తిగా నిలవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. అఖండ గోదావరి ప్రాజెక్టుతో గోదావరి ప్రాంత పర్యాటకం అభివృద్ధి చెందుతుందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. అనాథ బాలల సంరక్షణకు కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.